హలో పెద్ద మనుషులు, వ్యాపారులు మరియు పెట్టుబడిదారులు. మీతో ప్రాజెక్ట్ System.GURU.Markets కంపెనీ గురించి కొంత సారాంశ సమాచారంతో ప్రారంభిద్దాం. మీకు ఆసక్తి ఉంటే మీరు ఆపవచ్చు. సందేహాస్పద సంస్థ యొక్క ప్రతి సూచికను మరింత వివరంగా చూడాలని మేము సూచిస్తున్నాము. ఇప్పుడు మేము మీతో కంపెనీ కీలక సూచికలను పోల్చి చూస్తాము. Tesla Inc టిక్కర్ T S L A. ఈ సమీక్ష జూన్ నాలుగు రెండు వేల ఇరవై ఐదు నాటి డేటా ఆధారంగా రూపొందించబడింది. వర్గీకరణ ప్రకారం GURU.Markets కంపెనీ TSLA Inc ఉపవర్గానికి చెందినది. ఎలక్ట్రిక్ యాభై మూడు సంస్థలు పోలికలో పాల్గొంటాయి. ఇది చాలా ప్రతినిధి. అధ్యయనంలో ఉన్న కంపెనీ ఫలితాలు పది పాయింట్లలో నాలుగు. ఉపవర్గానికి సగటు స్కోరు మూడు పాయింట్ ఆరు పాయింట్లు. మీరు దీన్ని విస్తృతంగా చూస్తే మొత్తం అస్ మార్కెట్లో సాధారణంగా మొత్తం మార్కెట్కి సగటు స్కోరు ఒకటి పాయింట్ ఎనిమిది పాయింట్లు అని చూడవచ్చు. నాలుగు కోసం స్కోరుకు వ్యతిరేకంగా TSLA Inc కంపెనీ షేర్ల ధరల కదలికను పోల్చడం. TSLA Inc మరియు ఉపవిభాగం కంపెనీలు గత పన్నెండు నెలల్లో కంపెనీ షేర్లను మనం చూడవచ్చు. TSLA Inc తొంభై రెండు పాయింట్ ఐదు శాతం డైనమిక్స్ చూపించింది. ఉపవర్గం ఎనభై ఎనిమిది పాయింట్ ఒకటి శాతం ధర డైనమిక్స్కు వ్యతిరేకంగా. Company market capitalization Tesla Inc విలువ ఒకటి వెయ్యి నూట ఏడు డాలర్ల ఇరవై రెండు సెంట్లు బిలియన్లు. ఉపవర్గం యొక్క మార్కెట్ క్యాపిటలైజేషన్ ఒకటి వెయ్యి రెండు వందల పదకొండు బిలియన్ డాలర్లు. కంపెనీ పుస్తక విలువ డెబ్బై నాలుగు డాలర్ల ముప్పై ఏడు సెంట్లు బిలియన్లు. మరియు ఉపవర్గం యొక్క క్యాపిటలైజేషన్ నూట ఒకటి బిలియన్ డాలర్లు. స్టాక్ ఎక్స్చేంజ్ మరియు బుక్ విలువ యొక్క షేర్లను పోల్చడం ద్వారా మనం ఈ క్రింది వాటిని చూడవచ్చు. వాటా TSLA Inc మార్కెట్ విలువ అంచనా విషయంలో ఉపవర్గంలో తొంభై ఒక్క పాయింట్ మూడు తొమ్మిది మూడు శాతం. పుస్తక విలువ క్యాపిటలైజేషన్ డెబ్బై మూడు పాయింట్ ఆరు ఒకటి ఏడు శాతం. మార్కెట్ యొక్క కంపెనీ వాటా మూల్యాంకనం మరియు ఉపవర్గం యొక్క బ్యాలెన్స్ షీట్ క్యాపిటలైజేషన్ చెడు మైనస్ ఒకటి పాయింట్. అధ్యయనంలో ఉన్న సంస్థ యొక్క ఆర్థిక బాధ్యతలు పదమూడు మూడు ఎనిమిది ఐదు బిలియన్లు.
బ్యాలెన్స్ షీట్ క్యాపిటలైజేషన్కు ఆర్థిక బాధ్యతలు మూలధనంలో పద్దెనిమిది శాతం ఉన్నాయి. కంపెనీ రుణ స్థాయి రేటింగ్ మంచిది ఒకటి పాయింట్. కంపెనీ మార్కెట్ విలువ మరియు లాభాల నిష్పత్తి నూట డెబ్బై మూడు పాయింట్ తొమ్మిది సున్నా యొక్క ఉపవర్గానికి సగటుతో. ఉపవర్గంలోని కంపెనీలతో పోలిస్తే కంపెనీ ధర నుండి సంపాదన నిష్పత్తి చాలా బాగుంది రెండు పాయింట్లు. గత పన్నెండు నెలల లాభం ఆరు వేల మూడు వందల అరవై ఏడు డాలర్లు మిలియన్లు. తదుపరి పన్నెండు నెలల ఫార్వార్డ్ ఆదాయాలు తాత్కాలికంగా తొమ్మిది వేల ఐదు వందల నలభై ఎనిమిది డాలర్లు మిలియన్లుగా అంచనా వేయబడ్డాయి. ఉపవర్గంతో పోల్చితే అంచనా వేసిన భవిష్యత్ లాభం యొక్క సూచికల అంచనా మంచిది సున్నా పాయింట్ ఐదు పాయింట్లు. కంపెనీ ధర మరియు రాబడి నిష్పత్తి పదకొండు పాయింట్ ఆరు. ఉపవర్గంలో సగటు ఏడు పాయింట్ ఏడు. ఉపవర్గంలోని సూచికలతో పోల్చితే మార్కెట్ ధర నుండి ఆదాయ నిష్పత్తి సూచికల మూల్యాంకనం టోలెట్ మైనస్ సున్నా పాయింట్ ఐదు పాయింట్లు. గత పన్నెండు నెలల ఆదాయం తొంభై ఐదు వేల ఏడు వందల పది డాలర్లు మిలియన్లు. తదుపరి పన్నెండు నెలల ఫార్వార్డ్ రాబడి తాత్కాలికంగా ఒకటి రెండు ఏడు ఆరు బిలియన్లుగా అంచనా వేయబడింది. ఉపవర్గంలోని కంపెనీల సూచికలతో పోల్చితే భవిష్యత్ అమ్మకాల సూచిక యొక్క అంచనా మంచిది సున్నా పాయింట్ ఐదు పాయింట్లు. అమ్మకాల మార్జిన్ ఆరు పాయింట్ ఆరు శాతం, ఉపవర్గంలో సగటు మైనస్ ఎనిమిది పాయింట్ ఎనిమిది శాతం. ఉపవర్గంలోని కంపెనీల సూచికలతో పోల్చితే మార్జినాలిటీ అంచనా మంచిది సున్నా పాయింట్ ఐదు పాయింట్లు. సబ్కేటగిరీలోని ఉద్యోగుల సంఖ్యలో కంపెనీ వాటా నలభై ఐదు పాయింట్ సున్నా నాలుగు ఆరు శాతం. ఇది మార్కెట్ క్యాపిటలైజేషన్ వాటా కంటే నూట మూడు శాతం తక్కువ. సంస్థ యొక్క ప్రతి ఉద్యోగికి మార్కెట్ మూలధనం మొత్తం ఎనిమిది వేల ఎనిమిది వందల పన్నెండు వేల డాలర్లు. ఉపవర్గంలో నాలుగు వేల మూడు వందల నలభై మూడు వేల డాలర్లు ఉన్నాయి. ఉపవర్గంలోని సూచికలతో పోల్చితే ప్రతి ఉద్యోగికి మూలధన పరిమాణం అంచనా పాస్ చేయదగినది సున్నా పాయింట్లు. ఒక్కో ఉద్యోగికి కంపెనీ లాభం యాభై ఏడు వేలు. ఉపవర్గానికి సగటుతో మైనస్ నలభై తొమ్మిది పాయింట్ ఏడు వేల డాలర్లు. ఉపవర్గంలోని కంపెనీల సూచికలతో పోల్చితే ప్రతి ఉద్యోగికి లాభం యొక్క మూల్యాంకనం మంచిది సున్నా పాయింట్ ఐదు పాయింట్లు. సంస్థ యొక్క ఉద్యోగికి అమ్మకాల పరిమాణం ఏడు వందల అరవై రెండు వేల డాలర్లు.
ఉపవర్గంలో ఐదు వందల అరవై మూడు వేల డాలర్లు. ఉపవర్గంలోని కంపెనీల సూచికలతో పోల్చితే కంపెనీ యొక్క వ్యక్తిగత ఉద్యోగికి అమ్మకాల పరిమాణం యొక్క మూల్యాంకనం మంచిది సున్నా పాయింట్ ఐదు పాయింట్లు. చిన్న లావాదేవీల పరిమాణం మూడు శాతానికి అనుగుణంగా ఉంటుంది. ఉపవర్గానికి సగటు మూడు పాయింట్ ఆరు శాతం. సాంకేతిక సూచిక ఆర్ఎస్ఐ పద్నాలుగు కంపెనీకి అరవై శాతం స్థాయిని చూపుతుంది. టెస్లా ఐఎన్సి ఉపవర్గంలో ఈ స్థాయి సుమారు యాభై తొమ్మిది శాతం. కంపెనీ యొక్క వాస్తవ స్టాక్ విలువ సుమారు మూడు వందల నలభై నాలుగు డాలర్లు. కంపెనీ షేర్ల ఏకాభిప్రాయ ధర అంచనా సుమారు మూడు వందల తొమ్మిది డాలర్లు. మీకు అందుబాటులో ఉన్న ఆర్డర్ టేబుల్ని చూద్దాం. దానికి లింక్ పిన్ చేసిన కామెంట్లో ఉంది. ఆర్డర్ పట్టిక మూల్యాంకన సమాచారం మరియు సూచన వ్యవస్థ ద్వారా ఇచ్చిన సీజన్లో గతంలో తీసుకున్న అన్ని నిర్ణయాలను కలిగి ఉంటుంది. GURU.Markets ఆర్డర్ టేబుల్కి యాక్సెస్ ఉచితం మరియు పిన్ చేసిన కామెంట్లోని లింక్ ఓపెన్. షేర్ల విశ్లేషణ ఆధారంగా TSLA ఐఎన్సి సమాచారం మరియు మూల్యాంకన వ్యవస్థ GURU.Markets కింది నిర్ణయం తీసుకోబడుతుంది. ఈ వీడియో సమీక్ష అయినందున ఆర్డర్ను తెరవవద్దు. ఈ వీడియోను చూసినందుకు మరియు సమాచారం మరియు సహాయ వ్యవస్థను ఉపయోగించినందుకు మీ అందరికీ చాలా ధన్యవాదాలు. GURU.Markets.